Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని నిరంతరం ఆదరిస్తూ వస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు. వరి పంటను పెంచుతున్నప్పుడు చాలా మంది రైతులు ఎదుర్కొనే సాధారణ సమస్యలలో ఒకటి వరి పైరు సరిగా పెరగకపోవడం మరియు ఆకులపై మచ్చలు ఏర్పడడం. మన ప్రవర్తన, మాట తీరు, నైతిక విలువలు అన్నీ మనం చిన్నప్పుడు చూసి విని నేర్చుకున్నవే. ఇప్పుడు ఒక మంచి స్థాయిలో ఉండి పెరిగి పెద్దవాళ్ళమయ్యాక కూడా విలువ లేకుండా ప్రవర్తిస్తే ఎవరైనా ఏమంటారు? చిన్నప్పటి నుండి ఇలానైనా పెరిగావు అంటారు. అంటే అర్థం మన బాల్యమే మన వ్యక్తిత్వానికి బీజం అవుతుంది. అలానే సేమ్ ఇక్కడ కూడా మొక్కల్లో ఆకుమచ్చలు, ఎదుగుదల లోపాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి అంటే అర్థం మొక్క చిన్నప్పటి నుంచి, అంటే మొక్క విత్తనం పెట్టక ముందు నేల తయారీ, విత్తన ఎంపిక, ఇంకా మొక్క మొలకెత్తినప్పుడు సరైన చర్యలు తీసుకోలేదు అని అర్థం. ఈ సమస్యల వల్ల పంట దిగుబడి తగ్గే ప్రమాదం ఉంది. అయితే ఈ సమస్యలను గుర్తించి సరైన చర్యలు తీసుకుంటే పంటను కాపాడుకోవచ్చు. వరి పంటలో ఎదుగుదల లోపంకి కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా పోషకాల లోపం. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం లాంటి ముఖ్యమైన పోషకాలు మొక్కలకు సరిపోకపోతే వరి మొక్కలు బాగా పెరగవు. ఎరువులు అందించేప్పుడు సరైన జాగ్రత్తలు కూడా పాటించాలి. ఇంకా నీటి సమస్యలు. నీరు ఎక్కువగా లేదా తక్కువగా ఉన్న మొక్కలు బాగా పెరగవు. మట్టి చాలా ఆమ్లంగా లేదా క్షారంగా ఉన్న, అంటే భూమి నేల యొక్క పిహెచ్ సరిగా లేకపోతే మొక్కలు పోషకాలను సరిగ్గా తీసుకోలేవు. మట్టిలో ఉప్పు ఎక్కువగా ఉన్నా సరే మొక్కల వేర్లు దెబ్బలు తింటాయి. వేర్లకు సంబంధించిన తెగుళ్లు మొక్కలకు నీరు, పోషకాలను అందించడానికి అడ్డుపడతాయి అన్నమాట. ఇవి ప్రధాన సమస్యలండి వరి పంటలో ఎదుగుదల లోపానికి. ఇప్పుడు నేను ఇంకొక ప్రాబ్లం కూడా చెప్పాను కదండి, వరి ఆకులపై మచ్చలు కూడా ఒక ప్రధాన సమస్యగా మారింది రైతుకి. ఈ వరి ఆకులపై మచ్చలు అనేవి వీటి కారణాలేంటి ఇప్పుడు చూద్దాం. బ్యాక్టీరియా వల్ల ఆకులపై నీరు త్రాగడం, మచ్చలు లేదా కుళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే ఫంగస్ వల్ల కూడా ఆకులపై గోధుమ రంగు లేదా నలుపు రంగు మచ్చలు, తెల్లటి పొడి వంటివి ఏర్పడతాయి. వైరస్ వల్ల ఆకులపై మచ్చలు, మొజాయిక్ నమూనాలు లేదా ఆకులు ముడుచుకుపోతాయి. కొన్ని రకాల కీటకాలు ఆకుల రసాన్ని పీల్చి ఆకులపై మచ్చలు పసుపు రంగుగా మారడం లేదా ఆకులు వడలిపోవడానికి కారణమవుతాయి. ముందుగా ఆకుల మీద మచ్చలకి, వరిలో ఎదుగుదల లోపానికి రెండింటికి కారణాలు చూసాము. ఇప్పుడు కాపాడే చర్యలు కూడా చూద్దాం. పంటను తరచుగా పరిశీలించడము, ఆరోగ్యకరమైన విత్తనాలు ఉపయోగించడము, సరైన నీటి నిర్వహణ, వ్యాధులు, కీటకాల నివారణ, ఇవండి మీరు జనరల్ గా తీసుకోవాల్సిన కాపాడే చర్యలు. కానీ ఇలా భూమిని సారవంతం చేసి మొక్కను వేర్లతో సహా దృఢంగా చేయాలి అంటే మంచి నాణ్యమైన ఎరువులను తీసుకోవడం కూడా చాలా ముఖ్యమైన పని. ఇప్పుడు మేము మీకు వరి మొక్కల్లో సరిగ్గా పెరగకపోవడం మరియు ఆకులపై మచ్చలు ఏర్పడడం నివారణ కోసం, అది కూడా పర్యావరణ అనుకూలంగా 100% ఆర్గానిక్ అయిన ప్రొడక్ట్స్ గురించి చెప్పబోతున్నా. అదే మహతి ఏకోటెక్ వారి paddy king. మా paddy king వల్ల రైతులు కలిగే ఉపయోగాలు ఏంటి అంటే మెగ్నీషియం, బోరాన్, జింక్ ఇవి అన్నీ ఉండడం వల్ల ఆకుల మచ్చలు లేకుండా చేస్తుంది.
paddy king లో సముద్రపు నాచు ఉంటుంది. ఆ సముద్రపు నాచులో సుమారు 40కి పైగా పోషకాలు ఉంటాయి. దానివల్ల మొక్కకు కావలసిన పోషకాలు తగు మొత్తంలో అందుతాయి. ఇంకా తద్వారా మొక్కలో ఎదుగుదల లోపం అనేది అసలు ఉండనే ఉండదు. paddy king వాడడం వల్ల మొక్క ముదురాకు పచ్చ రంగులోకి మారుతుంది. ఇలా మారడం వల్ల తెగుళ్ల నుండి తట్టుకునే శక్తి పొందుకుంటుంది. ఇలా paddy king వాడడం వల్ల మొక్క వేరు దృఢత్వంతో పాటు వెన్నుని కూడా వృద్ధర చేస్తుంది. paddy king లో 15 రకాల సూక్ష్మ పోషకాలు ఉండడం వల్ల మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ సమాన స్థాయిలో అందుతాయి. ఇప్పటి వరకు మనం paddy king లో ఉండే పోషకాలు అవి మన వరి పంటకు ఎలా ఉపయోగపడతాయి చూసాం కదా. ఇప్పుడు paddy king ని ఎలా వాడాలో, వాడే విధానం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. చివరి దమ్ములో తర్వాత ఎకరాకు 20 కేజీల పొడి ఇసుకలో 1 కేజీ paddy king ని ఒక ప్యాకెట్ కలిపి వేయాలి. మొక్క యొక్క 20 రోజులు, 40 రోజులు, 60 రోజుల్లో 1 కేజీ ప్యాకెట్ ను ఎకరాకు అందించాలి. చూశారు కదండి, ఇంత మంచి పోషకాలున్న paddy king ని మీ వరి పంటకి ఇవ్వకపోతే ఎలా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజే కింద ఉన్న నెంబర్ కి ఫోన్ చేసి ఆర్డర్ ని ప్లేస్ చేయండి. మీకు ఇంకా సందేహాలు ఏమైనా ఉంటే కింద నెంబర్ కి కాల్ చేసి మా అగ్రి కన్సల్టెంట్ గారిని అడిగి పూర్తిగా తెలుసుకోవచ్చు. మర్చిపోకండి, ఇలానే మరిన్ని పంటలతో మీ ముందుకు వస్తాను, మరిన్ని సమస్యలతో మీ ముందుకు వస్తాను. ఒకవేళ మీ పంటలో ఏమైనా సమస్య ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము సమాధానం తీసుకొస్తాము. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ను. రెగ్యులర్ అప్డేట్స్ మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.